ఎచ్చెర్ల మండలం తమ్మినాయుడుపేట పంచాయతీలో వైఎస్ఆర్సిపి పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశంలో ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పంచాయతీలో వైసీపీ గ్రామ స్థాయి కమిటీలు, అనుబంధ విభాగాలు, యువజన, మహిళా, రైతు, ఎస్సీ, సోషల్ మీడియా కమిటీలు వేసి వాటిని గ్రామ స్థాయి ప్రధాన కమిటీతో సమన్వయం చేసుకోవాలని సూచించారు.
తెలియపరచవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం వల్ల వీళ్ళకి పెన్షన్ రాలేదు. ఎంతమంది పెన్షన్ రాలేదు? అందులో మన వాళ్ళు ఐదుగురు పది మంది ఉన్నారు కదా, మాకెవరికి ఈ సంవత్సరంలో నుంచి పెన్షన్ రాలేదని ఒక వీడియో తీసి పెట్టాలి. అదే సోషల్ మీడియా అందుకే అంటున్నాం, సోషల్ మీడియా ద్వారా మనం ఎదుర్కోవాలి. దీన్ని చిన్నగా దయచేసి చూడకండి. కంపల్సరీగా ప్రభుత్వం అనేది పరిపాలనలో చాలా బ్యాడ్ అయి ఉంది. ఈ మన నియోజకవర్గం వచ్చేసరికి ఈ రాష్ట్రంలో లేని అవినీతి పరంగా ఈవేళ ఈ ఇక్కడున్న కూటమి ఎమ్మెల్యే ద్వారా జరుగుతూ ఉందో చూస్తున్నాం. ఎన్నో ఒక ఫ్యాక్టరీల్లో కానీ, ఒక ఇసుకలో కానీ, లేదు గ్రావెల్లో కానీ, ఆఖరికి కార్మికులు యాభై మంది ఉద్యోగాలు చేస్తే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని వాళ్ళందరినీ జడిపించి తీస్తే మొన్ననే ధర్నా నోటీస్ కూడా ఇచ్చాం. ఆ నోటీస్ ధర్నా నోటీస్ ఇచ్చినప్పుడు మేము కూడా వీడియో పెడతాం, దానికి కూడా అందరూ హాజరవ్వాలి. ఎందుకంటే యాభై మంది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి సంవత్సరాల నుంచి సార్ వేసుకుంటాం వేసుకుంటాం అని పోలీస్ డిపార్ట్మెంట్ మేము తీసుకుంటాం అని చెప్తే వాళ్ళకున్న హెరాస్మెంట్ బట్టి వాళ్ళు ఇది చేయడం జరిగింది. దాని మీద మొన్న వరుస మూడు నాలుగు ప్రెస్ మీట్లు పెట్టి అతను అతను చేస్తున్న అవినీతి అరాచకాలు బయట పెడుతున్నాం. ఎన్నో జరుగుతూ ఉన్నాయి.